ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణమాసం అంటేనే పూజల మాసం. అతి కొద్ది రోజుల్లోనే శ్రావణమాసం ముగుస్తుంది. ఈరోజే చివరి శ్రావణ శుక్రవారం. శ్రావణ మాసంలోని చివరి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజున చేసే పూజల వల్ల అలాగే పరిహారాల వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈ చివరి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ప్రతి ఒక్కరికి తన ఆశీర్వాదాన్ని అందచేస్తుంది. కాబట్టి శ్రావణమాసంలోని చివరి శుక్రవారానికి చాలా విశిష్టత ఉంది. కాబట్టి ఈ శుక్రవారం రోజున ఉదయం కాని సాయంత్రం కాని ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను పాటిస్తే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. ముఖ్యంగా ఈ శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో పూజ చేసుకుంటే కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే ఎక్కువ పుణ్యఫలితం లభిస్తుంది. ఈ రోజున సాయంత్రం స్త్రీలు తలస్నానం చేసి ఇంటి ముందు అష్టదళ ముగ్గులు వేసి మీ ఇంట్లో పూజ చేసుకోండి. ఇంట్లో పూజ చేసిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ఈ రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు దీపాలు వెలుగుతూ ఉండాలి. అప్పుడే మీ ఇంటిపై ఆ లక్ష్మీదేవి చల్లని చూపు పడుతుంది. లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి జన్మించింది. కాబట్టి సముద్రంలో లభించే రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవిని సంతోషపెట్టి ఆ అమ్మవారి కటాక్షం మీ కుటుంబంపై ఉండాలంటే రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలు చేస్తే చాలు. ఆ లక్ష్మీదేవి దయవల్ల మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. రాళ్ల ఉప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. మరీ ముఖ్యంగా ఈ చివరి శ్రావణ శుక్రవారం నాడు మీ ఇంట్లో ఉప్పు దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఉప్పు దీపం చాలా శక్తివంతమైనది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజున ఉదయం కాని సాయంత్రం కాని ఇంట్లో ఐశ్వర్య దీపం వెలిగించండి. ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపమని అర్థం. ఈ శ్రావణ శుక్రవారం రోజున ఎవరైతే ఐశ్వర్య దీపం వెలిగిస్తారో ఆ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మన హిందూ ధర్మంలో రాళ్లుప్పును లక్ష్మీదేవి రూపంగా భావిస్తాము. కాబట్టి ఈ శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసి మీ ఇంటికి కళ్ళుప్పును తెచ్చుకోండి. శుక్రవారం రోజున మీ ఇంట్లోకి కల్లుప్పుని తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెడుతుందని నమ్మకం. లక్ష్మీదేవి ఉన్న ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. అలాగే ఈ శుక్రవారం నాడు ఆడవాళ్లు ఇంట్లో పూజ చేసి ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని దానికి కుంకుమ బొట్టు పెట్టి పూజ గదిలో పెట్టి నమస్కారం చేసుకోండి.
తరువాత ఈ నిమ్మకాయను తీసి మీ బీరువాలో పెట్టండి. శ్రావణ శుక్రవారం ఇలా చేస్తే సంపదకు దేవతైన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరనివాసం ఉంటుంది. దీనివల్ల మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. ఈ శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. నీళ్లలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఆ నీటితో మీ ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అలాగే మీ వాహనాలను కూడా ఉప్పు నీటితో కడగటం వలన వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. లక్ష్మీదేవి దయవల్ల త్వరగా మీరు ధనవంతులు అవ్వాలంటే ఈ శ్రావణ శుక్రవారం నాడు ఇంట్లో మీరు పూజ చేసేటప్పుడు కర్పూరంలో కొద్దిగా కుంకుమ వేసి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీకటాక్షం లభిస్తుంది. చెడు శక్తులను లాగేసే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంటుంది. కాబట్టి ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని ఆ వస్త్రంలో గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి మూట కట్టి మీ ఇంటి ముందు కాని మీ షాపు ముందు కాని ఈ ఉప్పు మూటను కట్టండి. ఈ శుక్రవారం ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం కలిసొస్తుంది. మనలో చాలామందికి ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. అలాంటివారు ఈ శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో నిండా కల్లుప్పు పోసి ఉప్పుపైన రెండు లవంగాలను పెట్టి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలన పెట్టండి. ఉదయం నిద్ర లేవగానే ఈ ఉప్పును తీసేసి ఎవరూ తిరగని చోట పడేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తుదోషాలన్నీ తొలగిపోయి మీకు డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. ప్రతి శుక్రవారం రోజున స్నానం చేసే నీటిలో కొంచెం కల్లుప్పును వేసుకుని స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం పడుతుంది. ఏ పని చేసినా సరే మీకు బాగా కలిసొస్తుంది. అలాగే ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే ముందుగా రాళ్ల ఉప్పును చూడండి. ఇలా ప్రతిరోజు చేయడం వల్ల మీ జీవితంలో విపరీతంగా అదృష్టం పెరిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజుల్లో చాలా మంది డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండటం లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాంటివారు ఈ చివరి శ్రావణ శుక్రవారం రోజున కొంచెం రాళ్ల ఉప్పును కాగితంలో చుట్టి మీ పర్సులో పెట్టుకోండి. ఇలా పెడితే డబ్బు పరంగా మీకు బాగా కలిసొస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. బీరువా అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి మీ బీరువాలో ఎప్పుడూ డబ్బా ఉండాలంటే ఈ శుక్రవారం రోజున రాత్రి నిద్రపోయే ముందు ఒక గిన్నెలో నిండుగా ఉప్పు పోసి దానిమీద ఒక నిమ్మకాయను పెట్టి మీ బీరువా కింద పెట్టండి.
ఉదయం నిద్రలేవగానే ఉప్పును తీసేసి సింక్లో పడేయండి. నిమ్మకాయను మాత్రం ఏదైనా చెట్టు దగ్గర వేయండి. ఇలా చేయడం వల్ల మీ బీరువాలో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. అతి త్వరలోనే మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఎవరైతే తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు ఒక రాగి చెంబు నిండా ఉప్పు పోసి మీరు పడుకునే మంచం కింద పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎలాంటి కీడు జరగకుండా, చెడుదిష్టి వారిపై పడకుండా ఉండాలంటే ఈ శుక్రవారం సాయంత్రం మీ పిల్లలకు ఉప్పుతో దిష్టి తీయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.